సంక్రాంతి పండుగ సందర్భంగా విశాఖలో సరికొత్త థీమ్స్తో వైజాగ్ ఎక్స్పో 2026 గ్రాండ్ welcome చెప్తోంది. ప్రతి సంవత్సరంలానే ఈ ఏడాది మరింత థ్రిల్గా ఫుల్ ఫన్ Entertainment మరియు ఎగ్జైట్మెంట్ కాన్సెప్ట్స్తో అలరించనున్నాయి. ఇండియాలోనే ఫస్ట్ టైం ఎక్స్క్లూజివ్ ధూమ్ 360, మైథాలజీ, గరుడ పురాణం కాన్సెప్ట్స్ ఎలివేషన్తో స్వర్గం నరకం కాన్సెప్ట్స్తో భారీ యమలోకం సెట్, రోబోటిక్ యానిమల్స్, పిల్లలకు పెద్దలకు ఎంతగానో అలరించే భారీ అమ్యూజ్మెంట్ రైడ్స్, చేనేత కళాకారుల ఉత్పత్తులు, game and toy stalls, food items ఇలా 100కు పైగా స్టాల్స్తో ఉత్తరాంధ్ర ప్రజలకు, పర్యాటకులకు విశేషంగా ఆకట్టుకునేలా గ్రాండ్ welcome చెప్తోంది వైజాగ్ ఎక్స్పో 2026. విశాఖ సాగర్ తీరంలో పోలీస్ మెస్ వెనుక ఉన్న ఏయూ గ్రౌండ్స్లో భారీ విద్యుత్ దగదగల మధ్య ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు ఎగ్జిబిషన్ అందుబాటులో ఉంటుంది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నిర్వాహకులు రాజారెడ్డి గారు మాట్లాడుతూ, గత 20 ఏళ్లుగా విశాఖ వేదికగా ప్రతి సంవత్సరం కొత్త కొత్త కాన్సెప్ట్స్తో వైజాగ్ ఎక్స్పో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేస్తున్నామని, పిల్లలకు పెద్దలకు Entertainment తో పాటు కొన్ని నెలల పాటు 1000 మందికి ఉపాధి కల్పిస్తున్నామని చెప్పారు. లాభ నష్టం కూడా చూసుకోకుండా ప్రజలకు వినోదం అందిస్తున్నామని తెలిపారు.
మొట్టమొదటిసారిగా మన విశాఖ నగరంలోనే కాదు, భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా 360 వర్చువల్ రియాలిటీ షోని మనం ఇంకొక 4 రోజుల్లో ప్రారంభిస్తూ ఉన్నాము. ఈ ఎగ్జిబిషన్ అయితే రేపటి నుంచే ప్రారంభిస్తూ ఉన్నాము. ఈ ఎగ్జిబిషన్లో ఈసారి మాయాలోకం అనే కాన్సెప్ట్ని మనం ఇక్కడ ప్రప్రథమంగా పెట్టడం జరిగింది. దీంతోపాటు డైనో పార్క్ కూడా మనం దీంట్లో ప్రప్రథమంగా పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈ సంక్రాంతి సెలవుల్ని దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయ్యాము మేము, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవి తొందరగా మనం ప్రారంభించడం జరిగింది. కొన్ని టెక్నికల్ రీజన్స్ వల్ల ఇదైతే మీరు చూస్తున్నారో డోమ్, ఇది ఇంకొక 4-5 డేస్ సమయం తీసుకునే అవకాశం ఉంది కాబట్టి ముందర ఎగ్జిబిషన్ మనం ప్రారంభిస్తూ ఉన్నాము. ఈ ప్రదర్శన సుమారుగా 100 రోజుల పాటు విశాఖ నగర ప్రజలను అలరించనుంది. ఇక్కడ ఆహ్లాదకరమైన వాతావరణాన్ని మనం క్రియేట్ చేసాము. అంటే ఇక్కడ పూర్తిగా ఈ ఎగ్జిబిషన్ డస్ట్ ఫ్రీ ఎగ్జిబిషను, అదేవిధంగా ఫ్రీ పార్కింగ్ సౌకర్యం కూడా మనం కల్పించడం జరుగుతుంది. ఈ ఎగ్జిబిషన్లో ఒక వినోదంతో పాటు ఆహ్లాదాన్ని, ఉల్లాసాన్ని పెంపొందించే విధంగా ఈ ఎగ్జిబిషన్ ఉండబోతుంది. ఈ ఎగ్జిబిషను రేపు మధ్యాహ్నం 3 గంటల నుంచి మేము ప్రారంభిస్తూ ఉన్నాము. సందర్శకులు వచ్చి ఎంజాయ్ చేస్తారని మీ ద్వారా మేము తెలియపరచుకుంటున్నాం.
ఈ యమలోకం కాన్సెప్ట్ని మనం గరుడ పురాణం నుంచి తీసుకున్నామండి. తీసుకుని గరుడ పురాణంలో ఏవైతే శిక్షలు పాటించబడ్డాయో, అందులో ఏం చూపించారో వాటిని బేస్ చేసుకుని మనం ఇక్కడ ఉన్న శిక్షలన్నీ అమలు చేసామండి. ఇది ఇక్కడ ఆరిలోవలో రవిచంద్ర అనే సంస్థ నుంచి మేము తయారు చేసామండి. ఇదంతా ఈ బొమ్మలు కానీ ఈ కాన్సెప్ట్ కానీ క్రియేషన్ అంతా ఇక్కడ ఆరిలోవలో విశాఖపట్నం నుంచి రెడీ చేయబడింది. ఇక్కడ ఈ యమలోకం కాన్సెప్ట్ అంతా కూడా ఒక 8 నెలల నుంచి ప్రిపేర్ చేస్తున్నామండి. ప్రిపేర్ చేసి ఇప్పుడు ఫినిష్ అయింది. ఓవరాల్గా ఇక్కడ మాకు రాజారెడ్డి గారు ద్వారా ఈ గ్రౌండ్లో మాకు ఒక స్పేస్ ఇవ్వబడింది. ఇందులో మా కాన్సెప్ట్ని ఇక్కడ హ్యూజ్ స్పేస్ దొరికింది మాకు. దీనివల్ల మేము మొత్తం అంతా నీట్గా ప్రిపేర్ చేసాం. ప్రిపేర్ చేసి కాన్సెప్ట్ని చక్కగా ఫస్ట్ మా సభ యమధర్మరాజు సభ, అక్కడి నుంచి లోపలికి వెళ్తే శిక్షలు అవన్నీ చూసి వెళ్ళిన తర్వాత స్వర్గం టక్మని వాళ్ళందరూ ఆ భయాందోళనలోంచి బయటికి రావడానికి స్వర్గం నుంచి ఒకేసారి వాళ్ళని లైట్ చేస్తూ వాళ్ళని కూల్ చేస్తూ బయటికి పంపించడం, ఇలా ఒక కాన్సెప్ట్ అనుకుని ఈ కాన్సెప్ట్ని ఇక్కడ పెట్టడం జరిగిందండి. డైనో పార్క్ ఒకటి ప్లాన్ చేసామండి. డైనోసార్స్, యానిమల్స్ అన్నీ కూడా రోబోటిక్స్లో కదులుతుంటాయండి. ఇక్కడ కూడా చాలా వరకు రోబోటిక్స్ అండి, మొత్తం అంతా రోబోటిక్స్లో కదులుతూ ఉంటాయి. ఈ స్టాచ్యూస్ కానీ ఇవన్నీ కానీ మాట్లాడుతుంటారు. ఇలా ఈ సబ్జెక్ట్ అన్నమాట.
దీనికి ఎంట్రీ ఎంత, టైమింగ్స్ ఎంత?
ఎంట్రీ 100 రూపీస్ అండి. టైమింగ్ ఆఫ్టర్నూన్ నుంచి నైట్ అండి, నైట్ వరకును.
ధర్మపాలనా దక్షకుండ సమస్త లోక న్యాయపాలన అవలోకన మాత్ర విచలిత విహ్వలీకృత సమస్త చతుర్దశ భువన చరాచర భూత భయంకర పాశాంకుశ కట్టించి కాకులకు కప్పలకు పరపర ఘోరించు. ధర్మ పరిరక్షకుండ యముండ, అందరికీ ఒకే ధర్మం, నేరస్తులందరికీ ఒకే శిక్ష. తీరు వరకు మృత్యువాగ చతుర్ముఖ ప్రసాదిత సమస్త పరేతలోక సామ్రాజ్య.
అడుగడుగుతో పరపరా కలిగే ఆముదములా వేయించి కుటుంబములతో పరపరా కోయించు. ధర్మ పరిరక్షకుండా యముండ. అందరికీ ఒకే ధర్మం, నేరస్తులందరికీ ఒకే శిక్ష.
ఒకసారి వెనక్కి.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.